నమస్కారం స్వాగతం మార్చి ఇంటర్ వార్షిక పరీక్ష ఫలితాలలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిన బోధన్ ఉషోదయ విద్యా సంస్థల విద్యార్థిని కుమారి కదం అంకితను ముదోల్ ఎమ్మెల్యే శాసన సభ్యులు గౌరవనీయులు శ్రీ రామారావు పటేల్ ఘనంగా సన్మానించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన ముధోల్ నియోజకవర్గ ఉమ్రి గ్రామము తానూరు మండలం విద్యార్థిని అయిన కదం అంకిత దత్తహరి పాటేల్ ఇట్టి ఘనత సాధించడం ఆనందంగా ఉందని వెల్లడిస్తూ ఉషోదయ కళాశాల యాజమాన్యాన్ని మరియు విద్యార్థి తల్లిదండ్రులను అభినందించారు ఆశీర్వాదం ఇస్తున్నాను మరే ఇంకా ఉన్నత శైలి వెళ్ళాలి మంచి నేరాలే దేశానికి కాపాడాలని ఆ సరస్వతి మాత భగవంతుని కో అమ్మని కోరుకుంటున్నాను అదేవిధంగా ఆమె ఇక్కడ ఎస్ఎస్సి మన మహిస పట్టణంలో చదివి ఇంటర్మీడియట్ కోసం మన వసూల్యా జూనియర్ కాలేజ్ గోధన్ వాళ్ళ దగ్గర స్టడీ చేసింది ఏదైతే అక్కడ ప్రిన్సిపల్ ఉన్నాడు మేనేజ్మెంట్ కమిటీ ఉన్నది వాళ్ళకు కూడా మంచి సద్దులు నేర్చుకున్న దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇదే రాక మా నియోజకవర్గంలో ఏదైతే చదువుల తల్లి జ్ఞాన సరస్వతి మాత ఉంది ఆ ఆశీర్వాదంతో మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్టూడెంట్స్ విద్యార్థి విద్యార్థిని మంచి సద్దు నేర్చి మంచి ర్యాీ సాధించాలా దేశానికి ఉన్నతి చేయాలా దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ మరే ఒక్కసారి వసోదయ హై స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళకు మా అమ్మాయి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాలను